ఈరోజు పెద్దపల్లి జిల్లా ప్రెస్ క్లబ్లో పోస్టర్ ఆవిష్కరణ, హలో విద్యార్థి చలో హైదరాబాద్, లక్ష ఉద్యోగాలకై కదం తొక్కుదామనే నినాదంతో ఈ యొక్క నిరుద్యోగ నిరసన ర్యాలీని చేపట్టడం జరుగుతుంది. ఆ నిరుద్యోగ నిరసన ర్యాలీకి మొత్తంగా తెలంగాణ ఉన్నటువంటి యావత్ విద్యార్థి నిరుద్యోగులు, విద్యార్థి జేఏసీలు, విద్యార్థి సంఘాలన్నీ కూడా సంపూర్ణంగా మద్దతు ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం శాంతియుతంగా నిరుద్యోగులు చేసేటువంటి నిరసన ర్యాలీని హింసాయుతంగా మార్చేటువంటి కుట్రకు మంత్రులే మాట్లాడుతున్నారు స్వయంగా. కాబట్టి ఈ చర్యని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. విద్యార్థులు, నిరుద్యోగులు తమ నిరసన తెలియజెప్తుంటే ఆ నిరసన జీర్ణించుకోలేక ఇలా మంత్రులు, టీఆర్ఎస్ ప్రభుత్వం పెంచిపోస్తున్నటువంటి కొందరు నాయకులు ఇలా అవాకులు చెవాకులు పేరుస్తున్నారు. ఖబర్దార్, మీరంతా కూడా తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఎక్కడున్నారో తెలుసుకొని మాట్లాడాలనే సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి శక్తులు ఈరోజు మంత్రి పదవులు చేస్తుంటే వాళ్ళు ఈ రోజు మా మీద అవాకులు చెవాకులు పేరుస్తారా? తెలంగాణ ఉద్యమంలో విద్యార్థి జీవితంలో మొత్తం కూడా జైలు పాలై ఎన్నో వందల కేసులను నిర్బంధాలను ఎదుర్కొని పోరాడి సాధించిన తెలంగాణ. తెలంగాణ అంటేనే నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ మూడు పునాది అంశాలు. ఈ అంశాల మీదే తెలంగాణ ఉద్యమం మొత్తం విద్యార్థులు, తెలంగాణ సమాజం అంతా కూడా ముందుకొచ్చి కొట్లాడింది. సాధించుకున్న తెలంగాణలో ఎన్నికల ముందు కేసీఆర్ ఇచ్చినటువంటి మాట 1,00,000 ఉద్యోగాలు. ఎన్నికల ముందు కూడా ఉద్యమ సమయంలో కేసీఆర్ చాలా వేదికల మీద మాట్లాడడం జరిగింది. లక్షల ఉద్యోగాలు ఇలా సీమాంధ్ర ప్రభుత్వం తొక్కిపెడుతుంది, లక్షల ఉద్యోగాలు తెలంగాణలో భర్తీ చేయట్లేదు, మొత్తం ప్రభుత్వ రంగాన్ని అంతా కూడా నిర్వీర్యం చేస్తుందని మాట్లాడినటువంటి టీఆర్ఎస్ నాయకులు మీ అలా ఎక్కడ పెట్టుకున్నారు మీ ముఖాలని ఇలా సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి 1,00,000 ఉద్యోగాలు ఖచ్చితంగా నోటిఫికేషన్ వేయాల్సిందే. మీ లెక్కల ప్రకారం మీరు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అన్ని కూడా 26,000కు మించి నోటిఫికేషన్ వేయలేదు. ఇప్పటికీ కేవలం 8,000 ఉద్యోగాలు మాత్రమే ఫిలప్ చేసింది. కాబట్టి మొత్తం మీ అలా డిఎస్సి కావచ్చు, మిగతా గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, అన్ని రంగాల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలన్నింటి కూడా భర్తీ చేయాలన్నటువంటి డిమాండ్ జరుగుతున్నటువంటి విద్యార్థి నిరుద్యోగ నిరసన ర్యాలీని విద్యార్థుల మిత్రులందరూ కూడా విజయవంతం చేయాలి. ఆ సందర్భంగా పోలీసులు తెలంగాణ వ్యాప్తంగా అత్యుత్సాహంతో మిత్రులందరూ కూడా బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఖబర్దార్, మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఈ రోజు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే మొదటగా ప్రమోషన్ పొందింది పోలీస్ అధికారులు అనేది కూడా ఈ సందర్భంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలా మా త్యాగాల పునాదుల మీద మీరు అందరూ భోగాలు అనుభవిస్తున్నారు. అది గుర్తెరిగి మీరు ఇలా ఉద్యమానికి, శాంతియుతంగా జరిగే ఉద్యమానికి సహకరించాలి. దీన్ని అడ్డుకోవాలని అత్యుత్సాహంతో నిర్బంధం ఎక్కుపెట్టి కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తే మాత్రం ఖచ్చితంగా దాని మూల్యం చెల్లించుకోక తప్పదు. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ శాంతియుత నిరసన ర్యాలీని ఎట్టి బస్సులు అడ్డుకోవాలని చూస్తే మాత్రం దానికి పెద్ద ఎత్తున నిరసన ఇంకిత 10 రేట్లు పెరుగుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. విద్యార్థి మిత్రులారా, పెద్ద ఎత్తున హైదరాబాద్ కు తరలి వచ్చి సుందర విజ్ఞాన కేంద్రం నుంచి ఇందిరాపార్క్ వరకు జరిగేటువంటి నిరుద్యోగ నిరసన ర్యాలీని విజయవంతం చేద్దాం. 1,00,000 ఉద్యోగాలు సాధించుకున్నంత వరకు మన పోరాటం కొనసాగిద్దాం. కాబట్టి ఆ దిశగా విద్యార్థులందరూ కూడా సమాయత్తమై తయారై అన్ని రకాలుగా మానసిక యుద్ధానికి సిద్ధమై రావాల్సిందని ఈ సందర్భంగా.